పూరి గుడిసె దగ్ధం. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం గుగ్గులోతు తండాలో మంగళవారం ఉదయం విద్యుత్ షాక్తో గుగ్గులోతు భిక్షా తండ్రి సాక్సుకు చెందిన పూరి గుడిసె కాలి బూడిదైంది. ఈ సందర్భంగా బాధిత కుటుంబం సభ్యులు గుగ్గులోతు విద్య, గుగ్గులోతు వీరన్న, గుగ్గులోతు గమ్మి మాట్లాడుతూ, విద్యుత్ షాక్తో మేము ఇంట్లో పనుల్లో ఉన్న సమయంలో కరెంటు తీగల నుండి మంటలు చెలరేగి వ్యాపించాయని, చూస్తుండగానే పురిగుడిసె మొత్తం కాలిపోయిందని తెలిపారు. ఇల్లు నిర్మాణం కోసం అప్పు తెచ్చి 2 లక్షల రూపాయల నగదు, 3 తులాల బంగారం, 5 బస్తాల బియ్యం, నిత్యావసర సరుకులు కాలిపోయాయని ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకున్నారు.
బియ్యం బస్తాలన్నీ పోయినాయి సార్. కుప్ప పడిపోయినాయి.
బియ్యం బస్తాలన్నీ పోయినాయి సార్. కుప్ప పడిపోయినాయి.
విద్య, మాది ఏనుగల్ గుగులోతండ. మా ఇంట్లో అన్ని వస్తువులు కాలిపోయినాయి కరెంటు ద్వారా. నేను మా అమ్మ ఇంటి దగ్గరనే ఉన్నాం, మేము చూసుకోలేదు. తర్వాత వచ్చి చూసినాక మొత్తం కాలిపోయింది. ఇంట్లో ఉన్న వస్తువులు అన్నీ కాలిపోయినాయి. 3 బత్తాల బియ్యం ఉండే, మాకు కావాల్సిన వస్తువులు అన్నీ కాలిపోయినాయి. మళ్ళీ డబ్బులు ఉండే అట, అవి కాలిపోయినాయట. మా నాన్న ఫోన్ చేసి చెప్పిండు.
दी लाग रहा
మేము అప్పు తెచ్చుకున్న డబ్బులు కాలిపోయినాయి సార్. మాకు మీ నుంచి ఏమైనా 2 లక్షల దాకా కాలిపోయినాయట. అవును సార్.
నగదు 2 లక్షలు ఉండే, అది
बड़ा फिर
ఒక
బంగారం ఉండే అవన్నీ కాలిపోయినాయి సార్.
2 తులాలు బంగారం ఉండే, అది నాన్న అక్కడ పెట్టిండు, సందుకలో పెట్టిండు, అది కాలిపోయింది. ప్లస్ మాకు డాక్యుమెంట్స్ ఉంటాయండి, డాక్యుమెంట్స్ ప్లస్ తెచ్చిన కాగితం కూడా ఉన్నాయి, అది మొత్తం కాలిపోయింది. మాకు మీ ద్వారా మాకేమైనా ఇంత ప్రభుత్వం ద్వారా మాకేమైనా ఫండ్స్ వచ్చేటట్టు చూడండి.
ప్రభుత్వం నుంచి మాకేమైనా.
ఇల్లు గడ్డ ఆడ ఇల్లు జరేలే మేము పోలే ఆడ అండ్ల అన్ని సామాను ఇండ్లనే.
మా ఊరు గూగులోత్తండ, రెవెన్యూ గ్రామం ఏనుగల్లు, మండలం పరిధి, జిల్లా వరంగల్. సమయానికి ఇంటి దగ్గర ఎవరు లేక కరెంటు ద్వారా నిప్పురవ్వలు వచ్చి ఇల్లు కాలిపోవడం జరిగింది. ఆ ఇంట్లో విలువైన వస్తువులు గల నగలు కానీ, డబ్బులు 2 లక్షలు, వాళ్ళకు బియ్యం కానీ ఉన్న నిత్య సరుకులన్నీ ఇంట్లో ఉండేసరికి ఇంట్లో ఎవరు చూడలేకపోయినా ఒకటేసారి బగ్గు మండేసరికి ఇంట్లో వచ్చి జనాలంతా చూసేసరికి ఆల్రెడీ కంప్లీట్ కాలిపోయి ఉన్నాయి. వాళ్ళ పరిస్థితి చూసి ఆ ఉన్న ప్రభుత్వమే ఆదుకోవాలని చేతులెత్తి మోక్షిస్తున్నాం.